ఇటున్నా.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం!
అయిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వడ్డెరలైన మాకు ఈరోజు ఎమ్మెల్సీ స్థానం ఇద్దరు సభ్యులు కల్పించడం జరిగింది. వాళ్ళిద్దరికీ ఇచ్చిన దానివల్ల మీరు హర్షం వ్యక్తం చేసి పాలాభిషేకం చేయడం జరిగింది. రాష్ట్రంలో వడ్డెరలకు సముచిత స్థానం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో కూడా వడ్డెరలందరూ అండగా ఉండి వడ్డెర కులస్తులందరూ ప్రతి ఒక్కరు వడ్డెర కులస్తులే కాకుండా బీసీలకి ఈరోజు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ స్థానాల్లో 11 మందికి ఏ పార్టీ ఇవ్వని రీతిలో 11 మందికి ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏ ప్రభుత్వం కానీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఈనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాకా కూడా ఏ ముఖ్యమంత్రి వర్యులు వడ్డెరలు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈరోజు మాకు 2 ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చి వడ్డెరల్ని ఎంతో బాగా సున్నిత స్థానంగా చూసుకుంటున్నాడు. అందువలన మేము ఈరోజు ఎల్లకాలం బతికినంతకాలం ఈ వడ్డెరలు, బీసీలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి 2024లో మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని చేస్తున్నాము. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో మా మంత్రివర్యులు గోవర్ధన్ రెడ్డి గారు కూడా వడ్డెరల పట్ల చాలా బాగున్నారు. ఏ చిన్న పని అడిగినా కూడా చేస్తున్నారు. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వడ్డెరలకు అండగా ఉంటుంది, బీసీలకు కూడా అండగా ఉండే పార్టీ. కాబట్టి ఈరోజు మేము ముఖ్యమంత్రి వర్యులకి పాలాభిషేకం మరియు పూజలు చేయడం జరిగింది. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!